రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానం పేరుతో మెడికల్ విద్యను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ నూట ఏడు, నూట ఎనిమిది, ఐదు వందల తొంభై జీవోలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో నూనెపల్లి ఓవర్ బ్రిడ్జి నుంచి నంద్యాల మెడికల్ కాలేజీ వరకు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ నిరసన ధర్నా కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడులు మాట్లాడుతూ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విరమించుకోవాలని, జీవో నెంబరు ఐదు వందల తొంభై, నూట ఏడు, నూట ఎనిమిదిలు రద్దు చేయాలని, వైద్య కళాశాలల్లో పబ్లిక్, ప్రైవేటు పార్ట్నర్సు పీపీపీ విధానాన్ని అమలు చేయాలని చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత ప్రమాదకరమైందని, ఈ విధానము సామాజిక న్యాయము, విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు చూపుతుందన్నారు.
వైఖరి రద్దు చేయాలి. G O number one zero seven, one zero eight వెంటనే. ప్రైవేటీకరణ వెంటనే. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే. వైద్య కళాశాల ప్రైవేటీకరణ వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం అంటూ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం అంటూ వైఖరి. పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఐదు వందల తొమ్మిది, నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను తెచ్చి విద్యార్థుల భవిష్యత్తు కాలు రాసే విధంగా ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్గా ఆపాలని చెప్పి, అదేవిధంగా ఐదు వందల తొమ్మిది, ఐదు వందల నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఇవాళ ఈ నంద్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీ వద్ద సిపిఐ నంద్యాల జిల్లా సమితి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కె రామాంజనేయులు గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎన్ రంగనాయుడు గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు సోమన్న, భాస్కర్, విద్యార్థి నాయకులు ప్రతాపు, అదేవిధంగా ఏఐఎఫ్ నాయకులు నాగరాముడు, మహిళా సమాఖ్య నాయకురాలు లక్ష్మీదేవి, ఏఐటీసీ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ ధర్నా నిరసన కార్యక్రమం ఉద్దేశించి
ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చారు. వాటిని ఇష్టానుసారంగా ఇరవై లక్షలు, పది లక్షలు ఎన్ఆర్ఐ కోట కింద సీట్లు అమ్మేస్తా ఉన్నాడు. మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తామన్నటువంటి నారా లోకేష్ పాదయాత్రలో ఈరోజు తన తండ్రి చంద్రబాబు నాయుడు పీపీపీ విధానం చాలా కార్పొరేట్ వైద్యాన్ని ప్రజలకు అందిస్తామని అబద్ధాల మీద అబద్ధాలు చెప్తా ఉన్నాడు. దీన్ని సిపిఐ ఖండిస్తా ఉన్నాం. అధికారం లేనప్పుడేమో పేద అరుపులు అరుస్తావు, అధికారం వచ్చిన తర్వాత ప్రైవేట్ రంగంలో దూసుకొని పోయి మొత్తం ఆస్తులన్నీ కూడా అమ్మేస్తావా? ఇది కరెక్ట్ అనేటువంటి నిర్ణయం కాదు. కాబట్టి ప్రభు ఈ రాష్ట్రంలో ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే గత ప్రభుత్వం ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చింది. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే దాన్ని స్ట్రెంగ్తన్ చేసి నిధులు ఇవ్వాల్సినటువంటి నువ్వు రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చావు ఈ పద్దెనిమిది నెలల కాలంలో. ఈ రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల్లో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని డెవలప్మెంట్ కోసం ఒక్క ఐదు వేల కోట్లు ఇవ్వడానికి నీకు చేతులు రాకపోగా నువ్వు అనేక ఈ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో పది కొత్త ప్రైవేట్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీల్ని ఈ రోజు నువ్వు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆదోని కూడా ఈ రోజు మెడికల్ పీపీ విధానానికి ఇస్తా ఉన్నాడు. అరవై సంవత్సరాల పాటు ఎవరైనా మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఆస్తుల్ని బయటలకు ఇవ్వచ్చు, లేదా ఈరోజు చదువుకునేటువంటి చదువు రిజర్వేషన్ లో పదహైదు వందల మెడికల్ కాలేజ్ సీట్లు ప్రతి సంవత్సరం కూడా అందుబాటులోకి వచ్చేటువంటి దాన్ని నువ్వు అదాని సంస్థకు అప్పచెప్పి ఆ వైద్య రంగ వైద్య విద్యను సాధారణ మధ్యతరగతి బీసీ విద్యార్థులకి, ఎస్సీ విద్యార్థులకి, ఎస్టీ మైనారిటీ విద్యార్థులకి విద్యను దూరం చేయాలనే కుట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పంపుతా ఉంది. దీన్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున వైద్య రంగాన్ని పేద విద్యార్థులకు దూరం చేస్తే, వైద్యాన్ని మధ్యతరగతి పేద ప్రజలకు దూరం చేస్తే నీ పైన పోరాటం చేయడానికి ఎర్రజెండా సిద్ధంగా ఉందని హెచ్చరిస్తా ఉన్నాం. ఒక పక్క ఇప్పటికే ప్రైవేట్ రంగంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈరోజు ప్రైవేట్ బిల్లులు ఎక్స్రేకి డబ్బులు వసూలు చేస్తా ఉన్నావు, లేదా ఇంకా మిగతా అనేక గవర్నమెంట్ లో ఉండగానే డబ్బులు వసూలు చేస్తా ఉన్నావు. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే, అదాని గ్రూప్ కి అప్పచెప్తే ఈ రోజు కనీసం మనకి పోయి ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ వైద్యం చేసుకోవాలన్నా డబ్బులు వసూలు చేసే ఒక దుర్మార్గమైన పరిస్థితులకి ఆ ప్రభుత్వ ఆసుపత్రులు నెట్టడానికే ఈ కుట్ర జరుగుతుందని సిపిఐ ఆరోపిస్తా ఉన్నాం. దీన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పోస్టులను భర్తీ చేయడం లేదు, కనీస సౌకర్యాలు కల్పించడం లేదు. ప్రభుత్వంలో వ్యవసాయ ప్రభుత్వంలో విశ్వవిద్యాలయాలను ప్రాథమిక విద్యను నడ్డి విరిచి ఆ రకంగా విద్యను వ్యాపారం చేసి దాన్ని వేలం వేసేదానికి సన్నద్ధమవుతా ఉన్నారు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య. ఇది ప్రాథమిక హక్కుగా ప్రతి వారికి, ప్రతి వ్యక్తికి విద్య, వైద్యం అనేది ప్రాథమిక హక్కులుగా రాజ్యాంగంలో మౌలిక సూత్రాల కింద ప్రభుత్వం కల్పించేటువంటి బాధ్యతని మీరు తప్పించుకొని కార్పొరేట్ వ్యాపారులకి మీరు అప్పచెప్తా ఉన్నారు. మేము ప్రశ్నిస్తాం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మరి ఇదేనా మీ యొక్క సుపరిపాలన? మీ సూపర్ సిక్స్ అంతా కూడా సక్సెస్ అయిందని చెప్పుకునేటువంటి పద్ధతి ఇదేనా?
మీ పరిపాలన ఏ ఒక్క ప్రజానీకానికి కూడా, ఏ ఒక్క రంగానికి, రైతులకు గాని, విద్యార్థులకు గాని, మహిళలకు గాని.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.